Hi guys, welcome to the my channel. రాత్రి ఆకస్మికంగా ఏం జరుగుతుందో ముందుగా తెలుసుకుందాం. ఇంద్రాణి నిషితో కావాలని చెప్పేసి డ్రింక్ కలిపి జ్యూస్ తాగిస్తుంది. రేపు నేను జైలు నుంచి వెళ్ళి వచ్చేదాకా ఈ బాధ అంతా నువ్వు చూసుకోవాలి కదా, ప్రతి ఫ్యాక్టరీని నీ పేరు మీదనే చేయించానని చెప్పేసి అనుకుంటున్నా, అందుకనే నువ్వు సంతకం పెట్టి అని ఇంద్రాణి కావాలని చెప్పేసి నిషికాతో సంతకం పెట్టించానని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అప్పుడు పిచ్చి నిషి వెంటనే అభిమానంతో ప్రతి ఒక్క ఫ్యాక్టరీ తన పేరు మీదనే చేయిస్తుంది చెప్పేసి సంతోషంలో తాగిన మత్తులో thank you Indrani గారు అని చెప్పేసి అంటూ నిజానికి మీరు చాలా చాలా అంటే చాలా హెల్ప్ చేస్తున్నారు అని అంటుండగానే ఇంద్రాణి నిషికా పెన్నుని ఇచ్చి సైన్ చేయాలని అంటుండగా వేరే పేపర్ మీద సంతకం పెట్టబోతుండగా అప్పుడే ఇంద్రాణి మనసులో అనుకుంటుంది, అచ్చు అచ్చు దీనికి బాగా మందు ఎక్కువైపోయింది, నిషి అక్కడ కాదు ఈ పేపర్ మీద సైన్ చేయని అంటూ ఉండగా ఓ ఈ పేపర్ మీద సైన్ చేయాలని చెప్పేసి మధ్యలో పెన్ పెట్టుకొని అటు ఇటు తూలుతూ ఉంటుంది. నిషి సైన్ చేయకుండా అటు ఇటు తూలుతూ ఉంటుంది కదా, అయ్యో సైన్ చేయట్లేదు, ఈ లోపు జేడీ వచ్చిందనుకో పేపర్ మీద సైన్ చేయకపోతే నేను అరెస్ట్ అయిన తర్వాత లైఫ్లో కూడా నేను బయటకు రాలేను, బెయిల్ కూడా రాదని చెప్పేసి ఇంద్రాణిని ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. మరోవైపు జేడీ కేడీ వెంటనే ఇంకా సీల్ చేయాలని చెప్పేసి ఇంద్రాణిని ఆఫీస్ దగ్గరకు జేడీ టీంతో కలిసి వస్తారు. ఏమైంది ఏమైంది పెట్టు, నీ పేరు మీద ప్రతి ఒక్కటి చేయాలంటే నువ్వు సంతకం పెట్టాలి కదా నిషి అని చెప్పేసి ఇంకా ఈ విధంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎక్కడ ఎక్కడ పెట్టాలని చెప్పేసి వెంటనే సంతకం పెట్టకుండా ఒక్కసారిగా కింద పడిపోతుంది. నిషి పడిపోవడంతో వెంటనే జేడీ టీం వస్తుందని చెప్పేసి మేనేజర్ వచ్చి గబగబా వచ్చి చెప్పేశాడు. ఛీ అనుకున్న ప్లాన్ ఫెయిల్ అయిపోయింది, దీనికి మత్తు ఎక్కువైపోయింది, ఇది సంతకం పెడుతుంది అనుకుంటే సంతకం పెట్టలేదు, ఎలాగైనా దీన్ని ఇక్కడి నుంచి వెళ్ళి పంపించేయాలి, మనం కూడా తప్పించుకోవాలని చెప్పేసి వెంటనే వెనక డోర్ నుంచి వెళ్ళి నిషిని మేనేజర్ని తీసుకెళ్ళి కారులో కూర్చోబెడతాడు. ఇంకా మరోవైపు ఏమో ఇంద్రాణి అటు ఇటు భయంతో తిరుగుతూ ఉంటుంది. ఈ లోపు జేడీ టీం లోపలికి వచ్చేసరికి ఇంద్రాణి చుట్టూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇంకా ఇన్ఫర్మేషన్ ప్రకారం నీ చాక్లెట్ వల్లనే పిల్లలకు పాయిజన్ అయిందంట, అందుకే నేను అరెస్ట్ చేయబోతున్నా అని చెప్పేసి అనేసరికి ఇంద్రాణి షాక్ అయిపోతుంది. అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండగా ఈలోపు మారి నిషి ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. ఎక్కడున్నా నేను అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉండగా నిషి మత్తులో ఉన్నానని గమనించి ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుంది జగదాత్రి. అదే జేడి ఏంటి అంత మత్తులో ఉంది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. మరోవైపు జేడీ కేడీని చూసిన తర్వాత ఈ విధంగా ఓహో మీరు నన్ను ఫాలో చేయాలనుకుంటున్నారా, అయినా నేను మీకు దొరకను కదా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది.
ఈలోపు జేడీ టీం మొత్తం ఇంద్రాణిని మేనేజర్ని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళి తీసుకువెళ్ళిన తర్వాత వెంటనే ఇంకా కార్ తీసుకొని నిషి అలా బయలుదేరుతుండగా వెంటనే జేడీ కేడి నిషి మత్తులో ఉంది, ఏం జరిగినా ప్రమాదమే, వెంటనే నిషిని అడ్డుకోవాలని చెప్పేసి జేడీ కేడి కార్ని తీసుకొని నిషి కార్ వెనకాల ఫాలో అవుతూ ఉంటారు చెప్పేసి జేడీ కేడి పిలుస్తూ ఉంటారు. కానీ నిషి మాత్రం మత్తులో ఉండి డ్రైవింగ్ చేస్తూ అటు ఇటు కార్ని తిప్పుతూ ఉంటుంది. ఈలోపు కేదార్ ఈ విధంగా అంటాడు, నిషి మత్తులో ఉండి డ్రైవింగ్ చేస్తూ ఉంటే ఏ ప్రమాదం చేస్తుందో భయంగా ఉంది దాత్రి అని చెప్పేసి కేదార్ డ్రైవింగ్ చేసుకుంటూ ఇంకా నిషిని పిలుస్తూ అలా తొందరగా కార్ని తీసుకెళ్తూ ఉంటాడు. మరోవైపు మత్తులో ఉన్న నిషి కార్ని అటు ఇటు తోలుతూ ఇంకా భయంతో నిషి వెనకాల జగదాత్రి వాళ్ళు కూడా ఫాలో అవుతూ ఉంటారు. స్పీడ్గా వెళ్ళి కేదార్ నిషి కార్కి అడ్డుగా పెడదామని చెప్పేసి అలా స్పీడ్గా వెళ్తుండగా సడన్ టర్నింగ్ అవుతుంది. నిషి కార్ ఒక్కసారిగా కార్ అదే జగదాత్రి కార్ ఒక్కసారిగా అటు టర్నింగ్ అయిపోతుంది. నిషి మాత్రం మత్తులో ఉండి కార్ని అటు ఇటు డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. షట్ అని చెప్పేసి వెంటనే మళ్ళీ కార్ని రిటర్న్ తిప్పుకొని వెనకే వచ్చిన వెంటనే నిషి కార్ని వెనకాల ఫాలో అవుతూ ఉంటారు. ఈ నిషికతోనే రేస్ అని చెప్పేసి కార్ను ఇంకా స్పీడ్గా తోలుతుండగా ఈలోపు దేవుని దర్శనం చేసుకొని ఒక ఆవిడ వస్తూ ఉండగా వెంటనే ఆ కారుతో డాష్ కొడుతుంది. ఇంకా వెంటనే తను అక్కడికక్కడే కింద పడిపోతుంది. నిషి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరోవైపు జగదాత్రి వెంటనే అక్కడికక్కడ జగదా వెంటనే అక్కడికక్కడ చనిపోతుంది. కారులో నిషి ఒక్కసారిగా షాక్ అయి దిగేస్తుంది. వెంటనే తనని చూసింది. ఒక్కసారిగా శ్వాస ఆగిపోతుంది. అంటే ఈవిని నేను ఇప్పుడు చంపేశాను, యాక్సిడెంట్ చేసి చంపేశాను అంటే ఇప్పుడు నన్ను అరెస్ట్ చేస్తారు కదా, నో వే, ఇక్కడి నుంచి వెంటనే ఈ డెడ్ బాడీని కారులో తీసుకువెళ్ళి ఎక్కడికైనా కప్పెట్టేయాలని చెప్పేసి వెంటనే నిషి అటు ఇటు చుట్టుపక్కల చూసి ఆ డెడ్ బాడీని తీసుకు కారులో పడుకోబెడుతుంది. అక్కడ బ్లడ్ చెప్పులు అన్నీ కవర్ చేస్తుంది. వెంటనే నిషి ఆ డెడ్ బాడీని తీసుకెళ్తుంది. మరోవైపు జగదాత్రి వాళ్ళు నిషిని ఫాలో అవుతూ వస్తుండగా నిషి అక్కడి నుంచి వెళ్ళి తప్పించుకుంటుంది. వెంటనే కార్ అక్కడ ఆగిపోతుంది. నిషి అటు ఇటు వెళ్ళినట్టు ఉందని చెప్పేసి వెంటనే జేడికి అక్కడున్న బ్లడ్ కాస్త కనబడితే చెదిరినట్టు కనబడుతుంది. వెంటనే అక్కడికి వెళ్ళి అబ్జర్వ్ చేస్తుండగా జేడి అటు ఇటు చూస్తూ ఇక్కడ ఏదో జరిగిందంటే ఇక్కడ యాక్సిడెంట్ జరిగిందని చెప్పేసి ఏదో థింక్ చేస్తూ ఉంటుంది. ఈలోపు వెంటనే నిషి ఆ డెడ్ బాడీని తీసుకువెళ్తూ ఇంకా ఆ కారులో డిక్కీలో వెనకాల దాచిపెడుతుంది. ఆ డెడ్ బాడీని తర్వాత నిషి ఇంటికి వచ్చి వెంటనే అక్కడున్న వాటర్ని నెత్తి మీద పోసేసుకొని లోపలికి భయంతో లోపలికి వెళ్ళేసరికి వెంటనే వైజయంతి అడుగుతూ ఉంటుంది, ఏమైంది అమ్మి గట్ల తడుచుకుంటూ వచ్చావు, ఉండు ఏం జరిగింది అంటూ ఉండగా అబ్బాయి ఏం లేదు అత్తయ్య అని కంగారుగా లోపలికి వెళ్తుంది.
ఏంది ఏమైంది ఏం అర్థం కావట్లేదు అమ్మి, ఇలా ఇలా నెత్తి మీద నీళ్లు పోసి వస్తుంది అని లోపలికి వెళ్తుంది. ఏమైందమ్మి ఎందుకు అంత కంగారుగా ఉన్నా అని చెప్పేసి అంటుండగా వెంటనే నిషి జరిగిందంతా చెప్పేసి ఇంకా ఒక్కసారిగా చంపిన విషయం చెప్పేసరికి వైజయంతి షాక్ అయిపోతుంది. ఏమమ్మీ ఏం మాట్లాడుతుండా, ఒక్కరిని చంపేశావా? అవునత్తయ్య, ఈ విషయం పోలీసులకి తెలిస్తే నన్ను అరెస్ట్ చేస్తారు. లేదత్తయ్య ఇప్పుడు నేనేం చేయలేను, అర్థం కావట్లేదు, భయంగా ఉందమ్మి, నువ్వు కంగారు పడుకు, ఇది ప్రాబ్లమ్ని ఎట్లా అట్లా సాల్వ్ చేద్దాం అని నువ్వు భయపడకు, భయపడితే ఇంట్లో వాళ్ళకి అనుమానం వస్తుంది, ఎలాగైనా సరే ఆ డెడ్ బాడీని కాల్పెడదాం అని చెప్పేసి వైజయంతి అంటూ ఉంటుంది. ఈ లోపు జేడి వెంటనే ఇక నిషిని టార్గెట్ చేయడానికి జగదాత్రి కేదార్ రూపంలో ఇంటికి వస్తారు. ఇంకా జగదాత్రి కేదార్ మాత్రం ఇంటికి వచ్చిన తర్వాత నిషిని అబ్జర్వ్ చేస్తుండగా నిషి మాత్రం కంగారుతో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అసలు ఏం జరిగింది అని చెప్పేసి ఈ విధంగా ఆలోచిస్తుండగా మరోవైపు ఇంద్రాణిని అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటుంది. ఇంకా అక్కడే జగదాత్రి నిషిని అడుగుతూ ఉంటుంది, ఏంది నిషి అసలు నువ్వు?